దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతిని ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి జయంతిని వైసీపీ, కాంగ్రెస్ పార్టీ నాయకులు ఘనంగా నిర్వహించారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని వైసీపీ పార్టీ కార్యాలయం నందు నిర్వహించారు. వైఎస్ఆర్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ M P Pocha Brahmananda Reddy, M L C Isaq Basha, chairperson పాల్గొన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి అందించిన ప్రజా పాలనను పాలకులు ఆదర్శంగా తీసుకోవాలని కోరారు. పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు. నంద్యాల కాంగ్రెస్ పార్టీ కార్యాలయం నందు దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి జయంతిని నంద్యాల టౌన్ అధ్యక్షుడు దాసరి చింతలయ్య ఆధ్వర్యంలో నిర్వహించారు. వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిన సేవలు మరువరానివని పేర్కొన్నారు. పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలో దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి జయంతిని మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని నాలుగు రోడ్ల కూడలిలో ఉన్న వైఎస్ఆర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి మాట్లాడుతూ టీడీపీ నాయకులు అరాచకాలకు పాల్పడితే సహించేది లేదని హెచ్చరించారు. బండి ఆత్మకూరు మండల కేంద్రంలో దివంగత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర్ రెడ్డి డెబ్బై ఐదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. వైసీపీ సమన్వయకర్త శిల్పా భువనేశ్వరరెడ్డి పాల్గొని బండి ఆత్మకూరు బస్టాండ్ వద్ద మరియు ఏ కోడూరు గ్రామంలోని వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. వారు మాట్లాడుతూ మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి చూపిన బాటలోనే మాజీ సీఎం జగన్ నడుస్తున్నారని హర్షం వ్యక్తం చేశారు. పలువురు వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.